భక్తి అంటే ఏమిటి? గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోవటమా, లేక పూజలు ప్రార్థనలు చేయడమా? ఈరోజు మనం తెలుసుకోబోయే కథ భక్తి అనే మాటకు ఒక సరికొత్త అర్థాన్ని చూపిస్తుంది. ఆచారాల కన్నా మానవత్వం గొప్పదా అనే ప్రశ్నకు ఈ అద్భుతమైన కథలో సమాధానం వెతుకుదాం.
ఈ చక్కటి కథను గాయత్రీ పరివార్ వారి సచిత్ర బాలకథలు నుంచి తీసుకోవడం జరిగింది. ఇది తరతరాలుగా ఎంతో మందికి సరైన జీవిత విలువలను నేర్పుతూ వస్తున్న ఒక నీతి కథ. అయితే కథలోకి వెళ్లే ముందు ఒక్క క్షణమాగి ఆలోచిద్దాం. నిజమైన భక్తి అంటే ఏంటి అసలు? అది కేవలం గుడిలో చేసే పూజలకే పరిమితమా, లేక అంతకు ముంచి ఇంకా ఏమైనా ఉందా? సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథలో ఒక భక్తుడుంటాడు. అతనికి దేవుడంటే అపారమైన నమ్మకం. కాని అతని భక్తి కొన్ని కఠినమైన నియమాలకు, కట్టుబాట్లకు మాత్రమే పరిమితమన్నమాట.
అతని దినచర్య ఎలా ఉండేదంటే, ప్రతిరోజూ పొద్దున్నే లేచి గంగానదిలో స్నానం చెయ్యాలి. ఆ పవిత్రమైన నీటిని ఒక పాత్రలో పట్టుకుని నేరుగా గుడికి వెళ్ళి అక్కడ దేవుడి విగ్రహానికి అభిషేకం చెయ్యాలి. ఇదే అసలైన భక్తి అని అతను బలంగా నమ్మేవాడు.
అంతా బాగానే ఉంది. కాని ఒకరోజు అతని నమ్మకాన్ని, అతని భక్తిని పరీక్షించే ఒక సంఘటన జరిగింది. అదే ఈ కథలో అసలైన మలుపు.
అలా అతను గుడికి వెడుతున్న దారిలో ఒక మనిషి కనిపించాడు. పాపం, ఒళ్లంతా జ్వరంతో కాలిపోతోంది. గొంతు ఎండిపోయి దాహంతో అల్లాడిపోతున్నాడు. ఈ భక్తుడిని చూసి, అయ్యా, కాస్త తాగడానికి నీళ్ళివ్వండి అని బ్రతిమాలాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఒకవైపు దేవుడికోసం ఎంతో పవిత్రంగా తీసుకెళ్తున్న గంగాజలం, మరోవైపు ప్రాణం పోయేలా దాహంతో ఉన్న ఒక మనిషి. ఆ భక్తుడి మనసులో పెద్ద సంఘర్షణ. దేనికి విలువివ్వాలి?
కాని ఆ భక్తుడు ఏమాత్రం కరగలేదు. తన నియమమే ముఖ్యం అనుకున్నాడు. ఓరి మూర్ఖుడా, ఈ నీళ్లు దేవుడికోసం తీసుకెళ్తున్నాను, నీకు కనిపించడం లేదా? నీలాంటి వాళ్ళందరికీ నీళ్లిచ్చుకుంటూ పోతే ఎలా అంటూ కసురుకుని ముందుకు వెళ్ళిపోయాడు. అతని దృష్టిలో తన పూజకు అంతరాయం కలగడం కన్నా పెద్ద పాపం మరొకటి లేదు.
అనుకున్నట్టే గుడికి వెళ్ళాడు. ఆ నీటితో అభిషేకం చేశాడు. అబ్బా, ఎంత గొప్ప పనిచేశానో అని చాలా సంతృప్తిగా ఫీలయ్యాడు. కాని అతను సంతృప్తి పడితే సరిపోతుందా? అసలు దేవుడేమనుకున్నాడు? ఆ రాత్రే దానికి సమాధానం దొరికింది. ఆ రాత్రి అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో తను ఎంతో భక్తితో పూజించే దేవుడే చాలా నీరసంగా, అనారోగ్యంతో కనిపించాడు. అది చూసి ఆ భక్తుడికి గుండె ఆగిపోయినంత పనైంది.
అప్పుడు దేవుడిలా అన్నాడు, నువ్వు దారిలో దాహంతో బాధపడుతున్న వాడికి సాయం చేయలేదు. వాడి దాహాన్ని పట్టించుకోకుండా నాకు అభిషేకం చేశావు. అందుకే నువ్వు పోసిన ఆ నీళ్లు నాకు పుణ్యంలా కాకుండా పాపంలా మారాయి. దానివల్లే నేనిలా జబ్బుపడ్డాను.
ఈ మాటలు వినగానే ఆ భక్తుడి కాళ్లకింద భూమి కంపించినట్టయింది.
ఆ కలతో అతనికి జ్ఞానోదయమయ్యింది. భక్తి అంటే ఏంటి, సేవ అంటే ఏంటి, తను ఇన్నాళ్లు నమ్మినవన్నీ తప్పు అని అర్థమైంది. అప్పటినుంచి అతని జీవితం పూర్తిగా మారిపోయింది.
తెల్లారిన దగ్గర్నుంచి ఆ భక్తుడు పూర్తిగా కొత్త మనిషిలా మారిపోయాడు. గుడిలో పూజలు కాదు, నిజమైన మనసుతో పేదవాళ్లకి, కష్టాల్లో ఉన్నవాళ్లకి సేవ చేయడమే తన పనిగా పెట్టుకున్నాడు. ఎందుకంటే అతనికొక గొప్ప విషయం తెలిసొచ్చింది.
భక్తి యొక్క నిజమైన రూపమేంటో అతనికి స్పష్టంగా అర్థమైంది. విగ్రహాలకు నీళ్లు పోయడం కాదు, కష్టాల్లో ఉన్న ప్రతి జీవిలోనూ భగవంతుణ్ణి చూసి వాళ్లకి సాయం చేయడమే అసలైన పూజ అని తెలుసుకున్నాడు.
సో ఈ కథ మొత్తం మీద మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఒకటే. కష్టాల్లో ఉన్న ప్రాణులకు చేసే సేవ మనం గుళ్లలో చేసే ఎన్ని పూజలకన్నా, కర్మకాండలకన్నా గొప్పది. అందుకే కదా మానవ సేవే మాధవ సేవ అంటారు. అందుకే ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్నడుగుతోంది. మన భక్తి అనేది మనం చేసే ఆచారాలు, పద్ధతుల మీద ఆధారపడుందా? లేక మన తోటి మనుషుల పట్ల, జీవుల పట్ల మనం చూపించే ప్రేమ, కరుణ, చేసే సేవల మీద ఆధారపడుందా? ఒక్కసారి ఆలోచించండి.